Welcome to NEWS 8. గతంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలాలు ఏపీలోనే ఉండేవని, కూటమి ప్రభుత్వం వచ్చాక దీనిని పూర్తిగా కట్టడి చేశామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. సే నో డ్రగ్స్ నినాదంతో అనంతపురం కోసం పరుగు పేరుతో ఇవాళ నగరంలో పెద్ద ఎత్తున 10K run నిర్వహించారు. వీ వైబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాప్ చైర్మన్ రవి నాయుడు, అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, అహుడా చైర్మన్ టీసీ వరుణ్, ఆర్ట్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ బృందం పాల్గొన్నారు. కలెక్టరేట్ వద్ద ఈ పరుగును రవినాయుడు, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రారంభించారు. నగరంలో పెద్ద ఎత్తున యువత ఈ పరుగులో పాల్గొని సే నో డ్రగ్స్ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గతంలో ఏ కళాశాలలు చూసినా డ్రగ్స్ దొరికేదని, రాష్ట్రానికి గంజాయిమయంగా మార్చేశారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దీన్ని పూర్తిగా అరికట్టామన్నారు. యువత డ్రగ్స్ వైపు వెళ్లవద్దని, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచించారు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్న శాప్ చైర్మన్ రవి నాయుడు, వీ వైబ్ టీం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. శాప్ చైర్మన్ రవి నాయుడు మాట్లాడుతూ అనంతపురంలో డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించాలన్నారు. డ్రగ్స్ గంజాయిని కట్టడికి అనంతపురం యువత పోరాడాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. డ్రగ్స్ నియంత్రణకు క్రీడలు దోహదపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. అనంతపురం జిల్లాను క్రీడా హబ్గా మారుస్తామని రవినాయుడు అన్నారు. డ్రగ్స్ కట్టడికి కృషి చేస్తున్నట్లు వీ వైబ్ నిర్వాహకుల సేవలు అభినందనీయమని, గంజాయి కట్టడికి అనంతపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కృషి చేస్తుందని అహుడా చైర్మన్ టీసీ వరుణ్ అన్నారు.
ఈరోజు అనంతపురం నగరంలో వీ వైబ్ ఆధ్వర్యంలో మా సోదరుడు శాప్ చైర్మన్ రవి నాయుడు ఆధ్వర్యంలో సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం 10K రన్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేనికంటే యాక్చువల్లీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే SAY NO,TOO డ్రగ్స్, అంటే డ్రగ్స్ నిర్మూలించడం కోసం. గత 5 ఏళ్లలో ఎక్కడ చూసినా గంజాయి దొరికేది. గంజాయి దేశంలో ఎక్కడ దొరికినా ముందు ఎక్కడ వినిపించేది అంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిందని చెప్పేసి వినిపించేది. ముఖ్యంగా ఈ గంజాయి అనేది యువతని గత 5 ఏళ్ళలో నాశనం చేసింది. దాన్ని నిర్మూలించడం కోసం మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అయితే ఏమి, ఎందుకంటే మా యువ నాయకుడు IT మరియు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ముఖ్యంగా యువతకి అంటే కాలేజీల్లో కానీ దీంట్లో స్కూల్స్లో కానీ ఎక్కడే కానీ డ్రగ్స్ అనేది కనిపించకూడదు అని చెప్పేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఇక్కడే కాదు, అనంతపూర్లోనే కాదు, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ మా సోదరుడు ఆధ్వర్యం రవినాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రత్యేకంగా రవినాయుడు గారికి ఈ కార్యక్రమం చేపట్టిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వీ వైపు అధ్యక్షురాలు గారు రాగా గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొక్కసారి యువత ఆలోచించాలి. ఎందుకంటే గతంలో గత 5 ఏళ్లలో నాశనం అయిపోయారు. ఏ కాలేజీలోకి వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా కానీ గంజాయిలు దొరికేది. కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే దీన్ని కట్టడి చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా ఒకటి అర ఉన్నా కానీ దాన్ని కానీ నిర్మూలించి యువతని ప్రగతి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం నడిబొడ్డున వందలాది మంది యువకులతో 10K 5K run ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ళలో గంజాయి యథేచ్ఛగా విచ్చలవిడిగా, ఇంతకుముందే మా అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు చెప్పినట్టు ప్రైమరీ స్కూల్స్ నుంచి పల్లెల వరకు ఎక్కడ చూడు గంజాయి. అనేక మంది ఆడబిడ్డలు దీనికి బలైపోయారు. అనేక మంది యువకులు దీనికి బానిసలై వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు. ఇదే అనంతపురం పట్టణంలో ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇక్కడే ఎమ్మెల్యే గారు ఉన్నారు, అదేవిధంగా వరుణ్ గారు కూడా ఉన్నారు. ఆ రోజు అనేక మంది యువకులు, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అనంతపురం జిల్లాలో గంజాయి యథేచ్ఛగా ఉంది, దానివల్ల యువత జీవితాలు నాశనం అయిపోతాయని ఆ రోజు చెప్పినప్పుడు ఇదే జిల్లాలో గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమానికి కూడా ఆ రోజు లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా లోకేష్ గారు కానీ ఈగల్ ఫోర్స్ అనేది ఫోర్స్ని పెట్టి, ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని పెట్టి, ఒక ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా పెట్టి ప్రతి జిల్లాలో ఈ టీంని బిల్డ్ చేసి డేగకలతో ఎవరైతే గంజాయిని సప్లై చేసినా, గంజాయిని వాడినా ఉక్కు పాదంతో రాసి వాళ్ళని ఎత్తి జైల్లో పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు వీధి వీధులకి టీమ్స్ పంపిస్తున్నాం, ఏ యువకుడు గంజాయికి బానిస అవ్వకూడదు, ఇది ఒక ధ్యేయంగా పనిచేస్తామని చెప్పడం ఒక శుభసూచకం. దానిలో భాగంగానే ఈరోజు అనేక ప్రాంతాల్లో వీ వైబ్ రాగా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇటు మంగళగిరిలో కానీ, తిరుపతిలో కానీ, అదేవిధంగా విజయవాడలో కానీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం పాటు ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, క్రీడాకారులకు ఈరోజు రాణించాలి, తద్వారా క్రీడాభివృద్ధి జరగాలి, ఈరోజు అందరూ గ్రౌండ్ బాట పట్టాలి. ఈరోజు ఇన్సెంటివ్స్ కూడా పెంచడం జరిగింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి శ్రీకారం చుట్టాం, మన పిల్లలంతా మెడలిస్టులుగా మారాలి. తద్వారా అనంతపురంలో కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలామంది క్రీడాకారులు ఉన్నారు. ఇంతకుముందే ఈ అనంతపురంలో క్రీడాభివృద్ధి గురించి చర్చించడం జరిగింది. భవిష్యత్తులో ఈ అనంతపురాన్ని ఒక క్రీడా హబ్గా మార్చడానికి ఏం చేయాలో ఆ కార్యక్రమాలన్నీ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్క యువకుడి యువతికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.